నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి ప్రాబ్లం?
అంతకుముందు గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా అమ్మా. అక్కడి నుంచి వచ్చాను.
మీ పేరేంటి సార్? పేరేంటండి?
సిద్ధవాటం అమరారెడ్డి అండి నా పేరు.
సార్ ఎందుకు వచ్చారు ఇక్కడ దాకా?
ఎందుకు వచ్చానంటే భార్య ఆమె వేరే వాళ్ళు ఎఫైర్ పెట్టుకుంది. అయిన తర్వాత నేను కాళ్ళు పట్టుకున్నా, వద్దు అన్నది. నా ఇష్టం నాదిరా, ఒక ముద్ద పెట్టాలంటే ఆడ బడి ఉండు నేను పెడతా, లేకపోతే నేను ఉండను నీ కాడని అన్నది. సరే కొడుకు అనేవాడు 26 ఏళ్ళు కొడుక్కి, వాడు అమెరికాలో ఉంటాడు. ఒక ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదు. నేను వాడికి ఎట్టని చెప్పలేదు, కాకపోతే గొడవ అయింది ఆల్రెడీ, గొడవలైనవి. కూతురు ఏమో పల్నాడు జిల్లాలో ఉంటుంది.
ఎంతమంది పిల్లలు సార్ మీకు?
ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు, అమ్మాయి పల్నాడులో. ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
పల్నాడు. అబ్బాయికి పెళ్ళి కాలే, అమ్మాయికి పెళ్ళి అయిందమ్మా.
ఓకే.
అమ్మాయికి ఇద్దరు బాబులు.
ఎన్ని సంవత్సరాలు అయింది మీ అమ్మాయికి పెళ్ళి?
పెళ్ళయ్యి దగ్గర దగ్గర 15 దాటొచ్చమ్మా. నాకు చదువులే తల్లి, 15 ఏళ్ళు అవుతుంది. అయితే సర్లే అని అమ్మాయి కాడికి వెళ్ళిపోయా నేను. పోయి ఒక ముద్ద అన్నం పెట్టమ్మా, నేను నీ కాడ నీ పిల్లలతో పాటు ఉంటా అంటే, ఒక్కరోజు కూడా ఉంటాను వీల్లేదు నా ఇంట్లో, వెళ్ళిపో అని మాట్లాడింది. ఏందమ్మా అంటే, వద్దు నా ఇంట్లో, నువ్వు ఉంటే నేను పక్క వెళ్ళిపోతా అని చెప్పి అల్లుడికి జాబు చేస్తాడు. అమ్మాయి ఏం చదివిందంటే మెడికల్ చదివిందమ్మ. అబ్బాయి ఏమో డీపామ్ ఏదో అంటారమ్మా పొలాలు చేసే దాని గురించి చదివితే, ఆ చదువు చదివింది. మరి వాళ్ళ సంస్కారం ఎడిపోయిందో నాకు తెలియదమ్మా. ఒక్కరోజే అట్ట పోయి నేను ఉంటానమ్మా, ఇట్ట గొడవ అవుతున్నా నేను ఉంటా ఒక ముద్ద పెట్టామంటే, వద్దు నా కాడ నేషన్ కూడా ఉండటానికి లేదంటే.
ఎందుకు ఆ అమ్మాయికి ఏమైనా ప్రాబ్లంలు ఉన్నాయా? ఒక నెల రోజులు డాడీని పెట్టుకొని చూసుకోలేనంత కష్టాలా మీ అమ్మాయివి?
అట్టని కాదు తల్లి, ఈ గొడవ జరుగుతుంది కదా మా ఇసు.
సో మీ వైఫ్కి మీకు జరుగుతుంది కాబట్టి, అయినా కూడా తండ్రి నాన్న హెల్ప్ కావాలి అని కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ నెల రోజులు ఎంతో పెట్టుకోనో వారం రోజులు పెట్టుకొని అసలు ఏం జరిగింది ఏంటనేది వాళ్ళు పెద్దరికంగా మాట్లాడొచ్చు కదా సార్.
ఒక్క రకంగా కూడా ఆ మాట కూడా రాలేదు. అసలు నా ఇంట్లో వద్దు దిగమన్నది. సరే నన్ను అల్లుడు ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఆ అబ్బాయి అన్నాడు కదా, అసలు ఆయన ఎట్టున్నాడు, మిమ్మల్ని ఎట్లా చూసిండు, చిన్నప్పటి నుంచి పెంచిండు చదివించిండు, ఆయన పరిస్థితి బాగలేదు, సరే వాళ్ళ గొడవలు ఏమన్నా మనకొద్దు పెట్టు అన్న ఒక ముద్ద నేనున్నా అని చెప్పిండు.
అవును.
అయితే నా ఇంట్లో చాలా మంచోడు అల్లుడు.
సూపర్, మంచి అల్లుడు ఉన్నంతలో.
అయితే ఉన్నంతలో పెట్టమని చెప్తే, నా ఇంట్లో ఉంటే నేను ఒప్పుకోను, నా ఇంట్లో వద్దు వెళ్ళిపోమని చెప్పింది. ఒంటరి పక్షిని ఒక్కడనే ఉంటాను, నాలుగేళ్ల నుంచి ఒక్కడనే ఉంటాను. అయితే నేను చెప్పలే వాళ్ళకి ఇట్ట చేస్తుందని కూడా చెప్పలే.
పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయింది సార్ మీకు?
పెళ్ళయ్యి 99లో అయిందమ్మా.
ఒక 26 ఏళ్ళు 27 ఏళ్ళు పెళ్ళి. పిల్లకి వెంటనే పెళ్లి చేసేసారు.
90
కొడుకు ఇప్పుడు అమెరికాలో ఏదో ఉన్నంత జాబ్ చేసుకుంటున్నాడు.
జాబ్ చేస్తుండు.
ఎన్ని సంవత్సరాలు అయింది అమెరికా వెళ్ళి?
జాబ్ 2000
ఒక 5 ఏళ్ళ?
21లో వెళ్ళాడు, అంటే డిసెంబర్ నెలలో వెళ్ళాడు, అంటే 22 వేసుకోవచ్చు.
4 ఏళ్ళు. ఓకే. ఒక 4 ఏళ్ల నుంచి అమెరికాలో ఉంటున్నాడు.
అమెరికాలో ఉన్నాడు. చదువు అయిపోయింది, ఆల్రెడీ జాబులో ఉన్నాడు.
ఆ!
పైసా కూడా డబ్బులు అంటూ పంపిండు. నా బతికేదే నేను బతకాలి.
మీకేం ఆస్తులు లేవా? మీరు ఆల్రెడీ పొలాలు ఇవి ఏమన్నా?
1 ఎకరన్నర పొలం ఉంది నాకు. 1 ఎకరం అప్పు అయితే అమ్మేసా, అమ్మేసి ఇల్లు కట్టించినప్పుడు ఒక 6 లక్షలు అప్పు మిగిలింది.
ఆ!
దానికోసం పొలం అమ్మేసా, ఇల్లు కట్టించిన నేను కొని కట్టించిందే.
హ్మ్. హ్మ్. ఇల్లు ఎవరి పేరు మీద ఉంది?
నా పేరు మీద ఉందమ్మా పొలం, నా పేరు మీద, నేను కొన్న పొలమే, నేను మా నాన్నలు ఇచ్చింది కాదు.
ఆ! హ్మ్.
అయితే ఇటు విషయం జరుగుతుంటే కొడుకు అనేవాడు కూతురు అనేది బంగారం మా పేర పెట్టారమ్మా. అంటే నా పేర పెట్టి పాల వడ్డీ అని రెండంతలా పెట్టారు.
హ్మ్.
అప్పుడు నేను బాగున్నా.
హ్మ్.
సరేనండి. ట్రైన్ మధ్యలో అల్లుడు అనేవాడు వచ్చి బంగారం తీయాలి మామయ్య రమ్మన్నాడు. వెళ్ళా, అక్కడ పోయిన బ్యాంక్కి పోయిన తర్వాత 1,00,000 రూపాయల బంగారం మాది, ఇంట్లో ఉండే బంగారం, ఏడాది 3,70,000 ఉంది. సరేనని ఆ బ్యాంకు ఆడికి పోయి సంతకం పెట్టడానికి పోయిన అల్లుడు తీసుకొని పోయి, కూతురు ఇంట్లో ఉంది, వాళ్ళు నర్సాపేట నుంచి వచ్చారు పిల్లల్ని వదిలిపెట్టి.
హ్మ్.
సరేనని ఆడికి పోయిన తర్వాత 1,00,000 రూపాయల బంగారం మేనేజర్తో మాట్లాడుతుండు అల్లుడు.
హ్మ్.
మేనేజర్ అన్నాడు కదా, మీ మామ పేరునుంది కదా, ఆయన రమ్మనంటే ఆడ కూర్చుంటే కదలేడంటే ఆయనే నాకు ఆడికి వచ్చేట్టు అంటున్నాడు, మీ అల్లుడు తీయొచ్చు అని అంటే, అదే అబ్బా 1,00,000 రూపాయల బంగారం నాది కదా, మీ బంగారం ఉంది కదా అది తీసుకోయా, 3,70,000 ఉంది కదా తీసుకుని అంటే అన్నాడు. ఆ మాటకి అదొద్దు, నా కాడు ఇప్పుడు 1,00,000 రూపాయలే ఉన్నాయి, అది మా బంగారమే ఇది మా బంగారమే అంటాడు. సరే నేను సంతకం పెట్టకుండా వచ్చేసాను నా బంగారం కాబట్టి.
అది ఇంకా తాకట్టులోనే ఉంది.
ఆల్రెడీ తాకట్లో ఉన్నదాన్ని కొడుకు అనేవాడు ఫోన్ చేసి అంతా 3 నెలలకి జరిగిన 3 నెలలకి ఆ బంగారం విడిపించి అమ్మకి అని అంటున్నా కదా, నీ మన ఇంట్లో పెట్టు, బాగా డబ్బులు కడతాడు అన్నాడు.
హ్మ్.
ఇది ఎంతసేపు అంటే వాళ్ళ ఫోకస్ వాళ్ళదే ఉంది కదా, చెప్పిన కొడుకు చెప్పిన వినిపించుకోవాలా.
అదే.
సరేనని నేనేం చేశానంటే పోయి సంతకం పెట్టా, ఆ బంగారం నన్ను తీసుకోమన్నాడు కొడుకు అనేవాడు అమెరికాలో ఉండి. సరేనని ఆ బంగారం అయితే నేను పట్టుకోలేదు, అల్లుడికే తీసుకోమన్నా తీసుకొని పోయారు. వాళ్ళ బంగారం వాళ్ళ బంగారం తీసుకొని పోయారు. నా పేరున ఏమున్నాయంటే ఒక క్రాప్లో 1.5 లక్షలు ఉన్నాయి. అప్పుడు నేను బాగున్నప్పుడు ఆ 1.5 లక్షలు తీసుకొచ్చి ఆమె చేతుల్లోనే పెట్టా.
హ్మ్.
తర్వాత అలా ఎప్పుడు అదే కాదు, ఎప్పుడైనా ప్రతి ఒక్కటి ఆమెకే ఇస్తా నేను, నా భార్యనని.
హ్మ్.
ఒక 10 ఏళ్ల కింద ఒక చెంటు 10 స్థలం కొన్నాం. అది సెంటర్లో ఉంటుంది, స్కూల్ బస్సులు 10 ఆగుతాయి. ఆ సెంటర్లో ఉంటే ఊరికే ఓన్లీ బొంకు పెట్టి ఆ స్థలం ఖాళీగా ఉంది.
హ్మ్.
మొన్న 4 రోజుల కింద రిజిస్టర్ చేయించడానికి ఊళ్ళోకి వచ్చింది ఆమె. నా కాళ్ళు లేదు, ఏరే ఊళ్ళో ఉంటుంది.
సార్ మీకు ఒక 26 ఏళ్ల క్రితం పెళ్ళయింది. మీకు ఇద్దరు పిల్లలు.
అవునమ్మా, అవును
అమ్మాయికి 15 ఏళ్ల క్రితం మ్యారేజ్ అయిపోయింది. 10 ఏళ్ల క్రితం ఎప్పుడో మ్యారేజ్ అయిపోయింది.
అవును అవును
అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు. ఇప్పుడు వెళ్ళి 4, 5 సంవత్సరాలు. మీకు కొంత ఆస్తి ఉంది. ఉన్నంతలో మీరు కష్టపడి సంపాదించిన ఆస్తే.
అవును.
మీ వైఫ్ ఏం పని చేస్తారు?
ఆమె అంతకుముందు అయితే బట్టలు కొనాలి మీద ఇంట్లోనే బట్టలు అమ్ముద్ది.
ఆ!
నేను పొలం పని చేస్తా, ఆమె పొలం పని చేస్తా, ఆమె కంటే నేను డబల్ చేస్తా పని, నేను బాగున్నప్పుడు.
పని చేస్తారు. డబ్బులేంటి? ఆవిడ సంపాదించిన డబ్బులు ఆవిడేం చేసేది?
స్వీట్ పాటలు అంటది, అది అంటది, ఆమె కాడనే పోతుంది. నేను సంపాదించిన పొలం మిగిలిన డబ్బులు కూడా ఆమె తీసుకుంటుంది.
ఆవిడేమన్నా ప్రాపర్టీలు సరే, ఇంటికి లీడర్గా ఫైనాన్షియల్ అంతా ఆవిడ చూసుకుంటుంది.
చూసుకుంటుంది,
మీరు సంపాదించి తీసుకెళ్ళి ఆవిడ చేతిలో పెడుతున్నారు ప్రతిసారి.
అంతే. అవును,
ఆవిడేదో పెత్తనం చేస్తుంది ఉన్నంతలో ఫైనాన్షియల్గా.
అవునమ్మా.
వేస్ట్ చేసేదా ఏమన్నా ప్రాపర్టీలో గోల్డ్ ఏమన్నా అట్లా కొనేదా?
గోల్డ్ అనేది కొందు కానీ పిల్లల చదువులు ఉన్నాయి కదమ్మా, వాటి కోసం ఖర్చు అయితే పెట్టేది.
వాటి కోసం జాగ్రత్తగా ఖర్చు అయితే పెట్టేది. ఇక్కడ మీ అల్లుడు మానవత్వంతో మీ వైపు మాట్లాడుతున్నాడు, బానే ఉంది.
బాగానే ఉంది.
మీ వైఫ్, కూతురు, కొడుకు ఒకే టీం, మీరొక్కళ్ళే వేరే టీం అయిపోయారు.
అంతే. అవును.
ఎందుకని?
ఎందుకని అంటే ఎఫ్ఐఆర్ పెట్టుకుంది కాబట్టి ఒక అబ్బాయితో. నా కొడుకు అంటే వయసు చిన్నోడు. ఎఫ్ఐఆర్ పబ్లిక్ నేను వాళ్ళు చెప్పింది కదమ్మా, నేను కళ్ళతో చూసిన.
ఎన్ని సంవత్సరాల క్రితం తెలిసింది మీకు ఈ విషయం?
కనీసం 3.5 సంవత్సరాలు అయింది ఇప్పుడు. ఉన్నప్పుడు ఈ గొడవ అయినప్పుడు
మీకు ఆవిడకి గొడవై 4 సంవత్సరాలు. మీరు 4 సంవత్సరాల నుంచి బయట ఉంటున్నాను అన్నారు.
నా ఇంట్లో నేను ఉంటున్నా, ఆమె వదిలేసి వెళ్ళిపోయింది, అప్పుడే వెళ్ళిపోయింది. నా ఇష్టం వచ్చి ఉంటేనే, నా ఇష్టం వచ్చిన నా లైఫ్ ఉంటేనే నేను ఉంటా, లేకపోతే ఉండను.
ఏది ఇప్పుడు ఆవిడకి ఉన్న అక్రమ సంబంధాన్ని పొమ్మని ఇష్టం అంటేనే వండి పెడుతుంది.
కంటిన్యూ చేస్తే ఒక ముద్ద పువ్వు పెడతా నీకు, లేకపోతే లేదు. వాళ్ళ అక్కయ్య ఉందమ్మా, పెద్ద ఆస్తి పరురాలు, మాచర్లో ఉంటుంది వాళ్ళ అక్కయ్య, గుర్రం కృష్ణారెడ్డి భార్య.
అప్పటికి మీ అబ్బాయి అమెరికా వెళ్ళి 1 ఇయరే అవుతుంది. ఆ పిల్లోడు చదువుకునే టెన్షన్లో ఉన్నాడు.
1 ఇయర్ కూడా కావాలి అప్పటికి.
ఓకే, ఉన్నంతలో 1 ఇయర్ లోపు ఒక వేరే కంట్రీలోకి వెళ్ళి సెటిల్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు.
అవునమ్మా,
ఉన్నంతలో అక్కడ ఆ పిల్లోడు కష్టపడుతున్నాడు.
అవును
ఇక్కడ మీరు మీ వైఫే ఉండేది.
అవును
ఈవిడికి ఈ వయసులో రేపో మాపో పిల్లోడికి పెళ్ళి అవుతుంది, కోడలు ఎంటర్ అవుతుంది, ఈ కుటుంబంలో ఇంకో ఫంక్షన్ ఉంది.
అవునమ్మా.
ఈ టైంలో ఈవిడ ఇట్లా అక్రమ సంబంధం పెట్టుకోవడానికి, అది కొడుకు వయసు అబ్బాయి తోటి ఎందుకు అసలు ఎందుకు, ఎలా పరిచయం, ఆ పిల్లోడు ఎవడు?
నా ఇష్టం నాది అంటుంది. ఆ పిల్లోడు వేరే కులస్తుడు, కాకపోతే నాతో చెప్పింది, నువ్వు బాగలేవు కదా, పెట్రోల్ తెప్పిస్తున్నాను, ఆ డీజిల్ తెప్పిస్తున్నాను అంటే, నేను కూడా ఫస్ట్లో కొడుకు అనేవాడు గిఫ్ట్ తెస్తాడంటే నేను అన్నా కదా, కొడుకు అనేవాడు వాడు ఎప్పుడు బయట ఉంటాడు, కొడుకు అనేవాడు వీడికి వాడికి పరిచయం లేదు, వీడి కొట్టుకాడు ఇల్లు మాది ఇల్లు లోపల ఉంటుంది అంటే ఆవిడ తెస్తానంటే అందుకే తెస్తున్నాడు అని మాట్లాడింది. నేను కూడా అంతేననుకున్నా, ఫస్ట్లో నమ్మినా.
అంటే ఏంటి పక్కన ఇంటి దగ్గర వాళ్ళ అబ్బాయి?
కొట్టు దగ్గర వాళ్ళు, కొట్టుకి ఇంటికి కొద్ది పెళ్ళి కాల.
కొట్టు దగ్గర వాళ్ళ. ఓకే. అబ్బాయికి పెళ్ళయిందా? సరే, ఇదేమన్నా నిజమని నమ్మొచ్చా అబద్ధం అనుకోవాలా? ఎందుకంటే మీ అమ్మ మీ వైఫ్కి కొడుకు వయసు అయిన అబ్బాయి తోటి ఏమన్నా అందుబాటులో ఇప్పుడు మీ వయసుకి ఎవరైనా హెల్ప్ కావాలి.
ఖచ్చితంగా 100కి 100%. అవును.
సో మీరేంటి అసలు హెల్త్ బాగున్నట్లుంది, ఏంటి ఏమైంది?
ఈ పెరాలసిస్ వచ్చింది.
పారాలిసిసా?
ఎందుకు వచ్చిందంటే ఇది నేను కూతురు కాడికి పోయి వస్తున్నా,
ఏదో అప్పుడు ఆ గొడవ విషయం మీద ముందు మామూలుగానే.
గొడవ ఏం కాదు, మామూలుగా పోయి వస్తున్నా. మామూలుగా పోయి వస్తుంటే అన్నది కదా, చేలో బోరింగ్ అయిపోయిన రమ్మంటే నేను నైట్ బయలుదేరా. అప్పుడు దాచిపల్లి నుంచి హైవే రోడ్డు చేస్తున్నారు, ఆ గొల్ల కొట్ట ఉంది, నాకు లారీ కంట్లో అద్దాలు గొల్ల కానరాల. ఆల్రెడీ లారీ వాడు కొడితే ఇక్కడ మోకాలు కాడ తాటలు వేసిపోయింది, నేను కింద పడిపోయా, బండి బయట పడదు, అదే గుర్తు. నేను కోమాలోకి వెళ్ళిపోయినా. కొడుకు అనేవాడు డెహ్రాడూన్లో చదువుతుండమ్మా. అప్పుడు వాడు విజయవాడ ఫ్లైట్కి వచ్చి అమ్మటే నన్ను అక్కడ చేసిపోయిండు, ఎటు బెంగళూరు ఏదంటారమ్మా.
ఇక్కడైతే మాత్రం స్కానింగ్ లైన్ చేసి బతకడం ఉంటే ఒక గంట, లేకపోతే లేదు అంటే ప్లాట్ అయింది, రక్తం పగిలింది, ఈ కంటికాడ ఎగిరింది, మెదడులో ప్లాట్ అయినది, బతకడం అని చెప్పారు. వైద్యం కూడా వద్దని చెప్పారు. కొడుకనే అబ్బాయి వచ్చి ఆడికి తీసుకొని పోయి ఆడ ఏం చేసినాడో తెలియదమ్మా, నేను కోమాలో ఉన్నా, ఆడ వైద్యం అయితే జరిగింది, ఏదో బతికానంటే బతికా అంతే. అప్పుడైతే ఇప్పుడంటే కొద్దిగా నడుపుతున్నా, అప్పుడు నడవలేని పరిస్థితి. ఏం వెళ్ళేటప్పుడు సరే దండం పెట్టినా సరే ఊళ్ళో వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, వాళ్ళ అన్నయ్యకి చెప్పిన అంటే వాళ్ళ అన్నయ్య అన్నాడు కదా, నీకు పెరాలసిసే కాదు మైండ్ కూడా పోయినది అని అంటే పబ్లిక్గా ఇంటికి వస్తాడు అని చెప్పినందుకు అట్ట అన్నాడు. తర్వాత ఎప్పుడు మాకు ఆ గొడవలు లేవు. ప్రతి ఒక్క వాడు ఊళ్ళో బామర్ది అనేవాడు, సాయకంఠ శ్రీనివాసరెడ్డి అని. సరే చెప్పిన తర్వాత ఒక 4 నెలలకి ఇద్దరిని పట్టుకొని ఆల్రెడీ ఒక రోజు నైట్ పట్టుకొని కొట్టుకాడనే 9:30కి నేను బాగున్నప్పుడు ఇంటికి వస్తానమ్మ, మూసేసి మనిషి వాడు ఉండు, ఏం పోతే 10:30 దాకా ఉంటుంది. 10:30 దాకా ఉండి నేను ఇయ్యర్ దాకా ఎందుకు ఉంటున్నావు, నాకు కొద్దిగా అన్నం పెట్టాలి కదా అంటే, ఇప్పుడు జనం ఉన్నారు, నీకు మందులకు అవసరం, ఆల్రెడీ కొడుకు ఫోన్ చేసి ఇదిగో ఎట్టుంటే ఎటు తిడుతున్నాడు అని ఫోన్ చేసి నా మందులో అది ఇచ్చిచ్చింది. మళ్ళీ ఫోన్ చేసి ఎమ్మటే వాడేమో మనకు రూపాయి ఇచ్చిన అవసరమే, తల్లి పాలు ఇచ్చిన అవసరం, తల్లి చెబుతుంటే ఏరు దాకుంటే నీకెందుకు మనుషులు లేకుండా నమ్మకతే ఉంటుంది వాడు నాకు మాట్లాడు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.